సెక్టర్ టూ కదా,
సిక్స్ అండి.
టౌన్షిప్ సెక్టర్ సిక్స్లో విమల్ స్కూల్లో పాఠశాలలో టీచర్స్ లేకుండా స్కూల్ రన్ అవుతుంది. టీచర్స్ మాట్లాడతారు.
నమస్కారం అండి, నా పేరు సత్యనారాయణ, మ్యాథ్స్ టీచర్ని. మా పాఠశాల విశాఖ విమల విద్యాలయం పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ చిల్డ్రన్ కోసం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పాఠశాలలో నియమింపబడిన ఉపాధ్యాయులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం అన్ని సౌకర్యాలు, జీతభత్యాలు, ఇతర సదుపాయాలన్నీ కూడా ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు రన్ చేసుకొచ్చారు. స్టీల్ ప్లాంట్ ఎయిడెడ్ స్కూల్ కంప్లీట్గా మాకు ఇచ్చే జీతాలన్నీ కూడా ప్లాంట్ ఇస్తుందండి. ఆల్ ఆఫ్ ఎ సడన్ మన రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటో తారీఖుతో ఎంఓఏ అయిపోయిందని చెప్పేసి పాఠశాల నిర్వహిస్తున్నటువంటి డయాసిస్ ప్రతినిధులు కరస్పాండెంట్ ఫాదర్ గారు, ఇతర ఫాదర్లు వచ్చి వెల్లడించారు. సడన్గా అలా నిర్ణయం ప్రకటించడంతో ఉపాధ్యాయులందరూ కూడా తీవ్ర మనోదిగ్భ్రాంతికి గురై వెంటనే వివిధ సంఘాల నాయకులు, యూనియన్ ట్రేడ్ యూనియన్ నాయకులు, రాజకీయ నాయకులు కలిసి మా యొక్క గోడు వినిపించుకున్నాం. వెంటనే మన స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు దీనిపై స్పందించి ఇంతవరకు నలభై సంవత్సరాలుగా ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి పాఠశాల ఒక రెగ్యులర్ ఉపాధ్యాయులని మరొక రెండు మూడు సంవత్సరాల్లో పదవి విరమణ ఉన్న కాలంలో వీళ్ళని రోడ్డుని పడవేయడం కరెక్ట్ కాదు. నేను ఖచ్చితంగా దీని మీద స్టాండ్ తీసుకొని మీకు ఎవరికి అన్యాయం జరగకుండా చూసుకుంటామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగిందండి. అవసరమైతే స్టేట్ గవర్నమెంట్ యొక్క సహాయం కూడా తీసుకుందాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాకు భరోసా ఇచ్చారు. అయితే ఇప్పటికి పాఠశాల తెరిచి ఇంచుమించు ఇరవై రోజులు దాటిపోయిందండి. రెగ్యులర్ ఉపాధ్యాయులు లేకుండానే పాఠశాల రన్ అవుతుంది. పాఠశాలలో విద్యార్థులకు మరి పాఠాలు ఎలా చెప్తున్నారు, గోడలు మరి ఎవరో చెప్తున్నారు మాకైతే అర్థం కావట్లేదు. మమ్మల్ని వెంటనే తక్షణమే స్పందించి సీఎండి గారు తక్షణమే స్పందించి మా పాఠశాల రెన్యువల్ను యథావిధిగా కొనసాగించి మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకొని పాఠశాల విద్యార్థులకు పాఠాలు చెప్పుకునే అవకాశాన్ని తొందరగా కల్పించాలని మీ ద్వారా కోరుకుంటున్నామండి.